Hi guys, welcome to my YouTube channel guys. So నేను మీ నాగరాజ్ అనమాట, ఓకేనా. సో ఇప్పుడు చాలా స్లోగా అయితే వీడియోలు చేస్తున్నాను, రోజు రోజు చేస్తలేను, ఎందుకంటే కొద్దిగా వేరే వర్క్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు కొద్దిగా పొలాలు పొలాలు చుట్టూ నాట్లు అవి ఉంటాయి కదా. సో అందుకు అంటే రెండు మూడు రోజులు ఒకసారి అయితే వీడియో చేస్తున్నాను. సో రెండు మూడు రోజులు ఒకసారి అయినా కానీ మీకు ఉపయోగపడే వీడియోని అయితే తెస్తాను, సరేనా. సో మీరు ఏం చేయాలంటే నాకు సపోర్ట్ చేస్తేనే అంతే చాలు ఇంకా, ఓకేనా. సో ఈరోజు విషయం ఏంటంటే మనకు చాలా అడవిలు కావచ్చు, ఏదైనా ఒడ్ల పంట ఏడంటే ఆటో తిరుగుతాం కదా. సో గొర్రెలప్పుడు మనము కాడున్నాము, ఎటు ఎటు తిరుగుతాము. సో తిరిగినప్పుడు ఏంటంటే మనకు ఏమైనా పాములు కానీ లేకుంటే ఏమన్నా జంతువులు అటాక్ చేసే అవకాశం ఉంటుంది. సో నేను ఏంటంటే ఇలా పాము మనకు తాను రాకుండా అయితే మనం తీసుకొచ్చేసినాను, సరేనా. సో పాము ఈరోజు మన తాను రాకుండా అంటే మనము ఈ ఇప్పుడు ఒక ఒడ్డు పంట పోతాం అనుకో, ఒడ్డు పంట పోతే పాము మనం చూసి ఇంకో దూరం పోతుంది. ఆ విధంగా అయితే మందు తీసుకొచ్చేసినాను. సో నెక్స్ట్గా ముందుగా అయితే మీకు మందు చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, మందు వచ్చేసి ఇది, దీని పేరు ఇక్కడ రాస్తాను చూడండి. సో ఇదన్నమాట ముచ్చట. సో దీని యొక్క ఏం చేయాలంటే దీని యొక్క ఏర్ మాత్రమే మనకు పనికి వస్తుంది. సో మీకు ఏదైనా తాయితు ఉంటే తాయితీలో కావచ్చు, లేదంటే మీకు ఏదైనా మంచి అంటే ఆగేటట్టు మనము ఈ యొక్క ఏర్ని అయితే మన ఉంచుకోవాలి, మన దాని ఉంచుకోవాలి, ఓకేనా. సో మనం మెడలో కట్టుకోవచ్చు, మొలదారంలో కట్టుకోవచ్చు, మీకు ఇష్టం వచ్చి కూడా జేబులో కూడా ఉంచుకోవచ్చు. సో ఇంకా మెడలో కట్టుకుంటే అయితే బెస్ట్. మెడలో మాకు ఏంటంటే అందరు చూస్తారు, ఇబ్బంది ఉంటుంది అంటే మొలదారం కట్టుకుని, ఓకేనా. సో ఈ విధంగా కట్టుకున్నారు ఏంటంటే కట్టుకున్నాక మనకు యొక్క పాము కూడా దగ్గరికి రాదు, దగ్గరికి వచ్చే అవకాశమే ఉండదు. నువ్వు గొర్రెల కాడ మనం ఎప్పుడప్పుడు పగటికి పండ పెడతాము, లేదంటే తిరుగుతాము, నువ్వు ఎట్లా చేసినా ఒక పాము అయితే నీ తాన అడుగు పెట్టదు అన్నమాట, సరేనా. సో ఆ విధంగా అయితే ఉంటుంది ఈ మందు. ఈ మందు అందరికీ అంటే అన్నిటికీ ఉపయోగపడుతుంది అనమాట. దీనికి వారం లేదు, ఏం లేదు, ఓకేనా. సో ఓన్లీ తెచ్చుకొని మనం మొక్కి తెచ్చుకొని అంటే కట్టు కట్టుకోవడమే, సరేనా. సో మరి చూస్తారు కదా, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి అండ్ మన మనల్ని ఫాలో చేయండి, సరేనా.